IPL 2025 సీజన్లో పేలవ ప్రదర్శన చేస్తున్న Mumbai Indians star batter Rohit Sharma Sunrisers Hyderabad జట్టుపై కాసేపు బ్యాట్ జులిపించాడు. తక్కువసేపే క్రీజ్లో ఉన్నంతసేపు అదిరిపోయే షాట్లాడి తన అభిమానులను అలరించాడు. తన బ్యాటింగ్తో ఫ్యాన్స్లో ఫుల్ జోష్ నింపాడు. ఈ ఐపీఎల్ సీజన్లో రోహిత్ శర్మ ఆడిన 5 మ్యాచుల్లో 11.2 సగటుతో కేవలం 56 పరుగులు మాత్రమే చేయగలిగాడు. దీంతో ఒకప్పటి హిట్ మ్యాన్ బ్యాటింగ్ను చూసేందుకు ఫ్యాన్స్ ఎంతో ఎదురు చూస్తున్నారు. ఈ క్రమంలోనే ఈ సీజన్లో తన ఆరో మ్యాచ్లో కాసేపు ధాటిగా ఆడాడు. 16 బంతుల్లో 3 సిక్సుల సాయంతో 162.5 స్ట్రైక్ రేట్తో 26 పరుగులు చేశాడు. తన ఐదవ బంతికి తన ట్రేడ్ మార్క్ పుల్ షాట్ ఆడి సిక్స్ బాదడం అభిమానులను విపరీతంగా ఆకట్టుకుంది. ఆ తర్వాత కమిన్స్ బౌలింగ్లో 3.1 ఓవర్ల దగ్గర అద్భుతమైన సిక్స్ బాదాడు. ఈ క్రమంలోనే ఒక అరుదైన ఘనత సాధించాడు. సిక్సుల విషయంలో ఓ అదిరిపోయే రికార్డును సొంతం చేసుకున్నాడు. వాంఖడే స్టేడియంలో 100 సిక్సులు బాదిన తొలి బ్యాటర్గా నిలిచాడు. అలానే ఓవరాల్గా ఒకే వేదికపై 100 సిక్సులు బాదిన నాలుగవ బ్యాటర్గాను నిలిచాడు. ఇదిలా ఉంటే రోహిత్ బ్యాటింగ్పై నెట్టింట ట్రోల్స్ మొదలయ్యాయి. ఈ సీజన్లో 6 మ్యాచ్లు ఆడిన రోహిత్ శర్మ మొత్తం మీద కలిపి 81 పరుగులే చేశాడు. అయితే మ్యాచ్ మ్యాచ్కి తన పర్సనల్ స్కోర్ పెంచుకుంటూ పోతున్నాడు. దీనిపైనే నెట్టింట ట్రోల్స్ వస్తున్నాయి. మొదటి మ్యాచ్లో డకౌట్ అయిన హిట్ మ్యాన్ రెండవ మ్యాచ్లో 4 బంతుల్లో 8 పరుగులు చేశాడు. మూడవ మ్యాచ్లో 13 బంతుల్లో 12, నాలుగవ మ్యాచ్లో 9 బంతుల్లో 17, ఐదవ మ్యాచ్లో 12 బంతుల్లో 18, ఆరవ మ్యాచ్లో 16 బంతుల్లో 26 పరుగులు చేశాడు.